రాష్ట్రంలో ఎలక్ట్రానిక్ కాంపోనెంట్ల తయారీ రంగాన్ని ప్రోత్సహించడం, తద్వారా ఆర్థిక అభివృద్ధికి ఊతమివ్వడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రత్యేక పాలసీని ప్రకటించింది. కేంద్రం అమలు చేసే ప్రభుత్వ ఎలక్ట్రానిక్ విడిభాగాల మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ ECMSతో దీన్ని సమన్వయం చేయనుంది. ఇందులో భాగంగా తిరుపతి, అనంతపురం, విశాఖ, కొప్పర్తి, నెల్లూరులో స్పెషలైజ్డ్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీటిలో PCB, display, opto electronics, passive components తయారీపై దృష్టి సారిస్తారు. ప్రకటన తేదీ నుంచి 5 ఏళ్ల వరకు కొత్త పాలసీ చెల్లుబాటులో ఉంటుంది. ఇప్పటికే మంజూరైన ఏ ప్రయోజనం లేదా రాయితీని తగ్గించకుండానే పాలసీ తెచ్చినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది.
రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణకు అనువుగా ఎలక్ట్రానిక్ విడిభాగాల తయారీకి ఊతమిచ్చేలా ఎలక్ట్రానిక్ కాంపోనెంట్ మ్యాన్యుఫ్యాక్చరింగ్ పాలసీ 4.0ను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఎలక్ట్రానిక్ పరికరాల ఉత్పత్తి ఖర్చులో అసమానతల తగ్గింపు, speed of doing business, plug and play manufacturing కు అనువైన వాతావరణం, ప్రపంచ స్థాయి సంస్థల్ని ఆకర్షించడం, సప్లై చైన్ వ్యవస్థలో భాగస్వాముల్ని చేయడం, నైపుణ్యం కలిగిన వారిని తయారు చేయడం ఈ విధానం ప్రధాన లక్ష్యాలు. ఆప్షన్ 1 కింద 5 ఏళ్లలో 250 కోట్ల పెట్టుబడి ఒప్పందంతో తొలుత ఏర్పాటయ్యే 10 సంస్థలకు నిర్దేశించిన మొత్తంలో 50% రాయితీని 2 సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. ఆప్షన్ 2లో ECMS కింద కేంద్రం ఆమోదించిన రాయితీకి 100% మ్యాచింగ్ రాయితీని 6 నెలల్లోపిస్తారు. ECMS కింద కేంద్ర ఆమోదిత సంస్థలకు భూమి విలువలో 75% మినహాయింపిస్తారు. లేదా నిర్మించి సిద్ధంగా ఉన్న ఏపీఐఐసి భవనాలకు 50% అద్దె మినహాయింపు ఇవ్వనున్నారు. పాలసీ ప్రకటించిన తేదీ నుంచి 6 ఏళ్ల పాటు విద్యుత్ సుంకంలో 100% మినహాయింపు ఉంటుంది. ఏపీ ఎలక్ట్రానిక్ పాలసీ 4.0 ప్రకారం విద్యుత్ బిల్లులు, SGST, stamp రుసుము, రిక్రూట్మెంట్ సహాయం అమలు చేస్తారు. 5 ఏళ్లలో 1000 కోట్ల పెట్టుబడి ప్రతిపాదన లేదా కనీసం 1000 మందికి ఉపాధి కల్పించే వాటిని మెగా ప్రాజెక్టులుగా గుర్తించి టైలర్ మేడ్ రాయితీలు ఇస్తారు. AP electronic components manufacturing policy 4.0 అమలుకు Andhra Pradesh economic development board APERDB nodal ఏజెన్సీగా వ్యవహరిస్తుంది.